ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, కాంగ్రెస్లోకి అగ్రనేత బీజేపీ బీజేపీకి ఊహించని షాక్ అనే వార్తలు అయితే వస్తున్నాయి. ఏంటనేది ఈ వీడియోలోకి వెళ్ళి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందామండి. ముందే వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, తోటి మిత్రులందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. వివరాలు కనుక వెళ్ళినట్లయితే బీజేపీలోని అసంతృప్తి నేతలు పక్క పార్టీల వైపు చూస్తున్నారు. కాగా ఇక కాషాయ పార్టీకి చెందిన యువనేత విక్రమ్ గౌడ్ రాజీనామా చేస్తారని ప్రచారం జరుగుతుంది. గురువారం పార్టీకి రిజైన్ చేస్తారని టాక్. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కాషాయ పార్టీ నుంచి గోషామహల్ టికెట్ ఆశించిన ఆయనకు నిరాశ ఎదురైంది. ఆయన పార్టీ లైన్ను దాటకుండా రాజాసింగ్కు ఆయన సహకరించారు, గెలుపునకు కృషి చేశారు. కానీ పార్టీలో ఆయనకు ఇప్పటి వరకు ఎలాంటి గుర్తింపు దక్ దక్కలేదు. అయితే దీంతో తీవ్ర అసంతృప్తితో ఉన్న ఆయన ఇటీవల కేంద్ర మంత్రి, పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డితోనూ భేటీ అయ్యారు. భరోసా ఇచ్చిన ఇప్పటి వరకు ఎలాంటి గుర్తింపు లేకపోవడంతో పార్టీకి రిజైన్ చేయాలని పార్టీకి రిజైన్ చేయాలని నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. ఆయన కాంగ్రెస్ గూటికి చేరతారనే ప్రచారం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఇలాంటి లేటెస్ట్ సబ్జెక్ట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching.